హాయ్ అందరికీ, welcome back to my channel. నీ ప్రేమకై ఎపిసోడ్ ఫోర్ అండి. వన్ టూ త్రీ పార్ట్స్ ఎవరన్నా చూడకపోతే ఒకసారి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, లాస్ట్ వరకు అయితే వినండి. గౌరీని ఇక శివ తిట్టేసరికి ఇక గౌరీ అన్నం తినకుండా పడుకుంటుంది. ఇక శివ సుశీల దగ్గరకు వచ్చి, అమ్మ గౌరీ అన్నం తిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. ఏమోరా నాకు తెలీదు, నువ్వే వెళ్ళి అడగొచ్చుగా అనేసి కసురుగా చెప్తూ ఉంటుంది సుశీల. ఇక దాంతో శివ ఏం మాట్లాడకుండా ఇక వెళ్ళిపోయి తన బెడ్ తన బెడ్రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ అనవసరంగా తిట్టానా అని చెప్పేసి పాపం చను తను చాలా బాధపడుతుంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక నెక్స్ట్ డే ఇక సుశీల శివ దగ్గరకు వచ్చి, నీ పెళ్ళైతే ఇక నేను యాత్రలకు వస్తానని మొక్కుకున్నా, మన వీధిలో ఏదో బస్సు ఏదో పెట్టారంట యాత్రలకి, అన్ని పుణ్యక్షేత్రాలు తిప్పుతారట, వెళ్ళొస్తాను రా, ఓ పదిహేను రోజులు అయితే ఉందంట అని చెప్పేసి ఇక మనీ ఎంతో కనుక్కొని అవి కట్టేసేయి అని చెప్పేసి అంటుంటే, ఇక శివ ఇప్పుడు ఎందుకు అవన్నీ, అసలే కరోనా అంటున్నారు, ఎందుకు వచ్చిన గోల, ఇంట్లో ఉండు అని వచ్చి అంటుంటే, ఏ డబ్బులు కట్టలేక అలా అంటున్నాను అనుకోవద్దు, నీ హెల్త్ పరంగా ఈ వయసులో ఎందుకనంటే ఇంక ఇప్పుడు కాకుండా ఇంకెప్పుడు వెళ్తాను రా, నా మొహానికి సంతోషం ఏముంది, నువ్వు చూస్తే ఎట్లా తయారయ్యావు, వెళతాను నాన్న అనేసి అంటూ ఉంటే, ఇక సరేలే వెళ్దులే అనేసి అంటూ ఉంటాడనమాట. ఇక రోజు నువ్వు భోజనం పెట్టుకొని తిను, ఎటు గౌరీ పెడితే నువ్వు తినవు కదా అని చెప్పేసి, నేనున్నన్నాళ్ళు నేను పెడతాను, ఇక నేను పోయాక ఏం చేస్తావురా అని చెప్పేసి ఇక శివని సుశీల తిడుతున్నట్లుగా అయితే, ఇక ఎన్నాళ్ళు దాన్ని అడగకుండా దాని చేతితో ఏం తినకుండా తాగకుండా ఉంటావు, ఎటు ఇద్దరు కలిసి తినొచ్చు కదా, తిండేగా తినేది, తిండి కూడా కలిసి తినడానికి ఏమైంది, ఎటు బెడ్స్ దూరంగానే పెట్టావు కదా, ఆ పిల్లకి ఎంత బాధగా ఉంటుంది, మన ఇంటికి వచ్చాక దానికి అసలు ఏమన్నా కొంచెం అన్నా సుఖం సంతోషం ఉందా, ఏదో పని మనిషిలాగా అలా వచ్చి ఇక పిల్లని చూసుకుంటూ బతుకుతుంది తప్పితే ఇది తప్పు నాన్న అని చెప్పేసి పరమేశ్వర నువ్వే దిక్కు నీదే భారం అని చెప్పేసి ఇక అంటూ ఉంటే, ఇక్కడ గంగ ఇంటర్లో మంచి మార్కులతో అయితే ఇక ఓపెన్గా రాస్తుంది కదా, బాగా పాస్ అయిందని చెప్పేసి మధు డిగ్రీకి కూడా కడతాడనమాట. ఇక అప్పుడే గంగ నెలైతే తప్పుతుంది. ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు మధు, ఇక మామగారు వీళ్ళంతా కూడా. ఇక అత్త ఒక సంగతి తెలిసిందే కదా. ఇక అప్పుడే మధు వాళ్ళ అమ్మ దగ్గర కనకం దగ్గరకు వచ్చి, అమ్మ నాకు క్యాంపు ఉంది, ఒక డ్యూటీ పని మీద పదిహేను రోజులు వెళ్ళాలి వేరే ఊరు, నేను రావడానికి పదిహేను రోజులు పడుతుంది, గంగ నువ్వేమనొద్దమ్మా అని చెప్పేసి ప్లీజ్ అనేసి అంటూ ఉంటాడు. నేను వచ్చే వరకు జాగ్రత్తగా చూసుకో అంటే, నాకేం పనిరా నీ పెళ్ళాన్ని అనడానికి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక అటు మధు క్యాంప్ వెళ్ళాడో లేదో ఇక గంగని టార్చర్ చేయడం సాధిస్తూ ఉంటుంది. ఇక ఆ పని ఈ పని ఈ పని ఆ పని అని ఎక్కువ పనులు అయితే చేయిస్తూ ఉంటుంది. ఇటు మామగారు చూసి కూడా ఏం చెప్పలేక అలానే మా ఎన్ని చెప్పినా వినట్లేదని అలానే ఉంటారు. ఇక ఒకరోజు మంచి మాటలు అయితే చెప్పేసి పక్క ఊరు గుడికి వెళ్దామని చెప్పేసి ఇక ఊరు పేరు తెలియని దగ్గరకు తీసుకెళ్ళి వదిలేసి చేతిలో ఉన్న డబ్బులు కూడా లాక్కొని ఇక వదిలేసి వస్తూ ఉంటే ఆ అత్తయ్య నేను నడవలేను, చాలా నీరసంగా ఉంది, ఆటోకు డబ్బులన్నా ఇవ్వండి, మా ఇంటికన్నా వెళ్తాను అని అంటే అస్సలు కనికరించకుండా వెళ్ళిపోతూ ఉంటుంది కనకం. ఇక దాంతో గంగ చాలా దూరం నడిచి నడిచి ఇక కళ్ళు తిరిగి పడిపోతే రోడ్డు మీద ఇక అంబులెన్స్ వాళ్ళు ఇక గవర్నమెంట్ హాస్పిటల్కి పెద్ద ఆసుపత్రికి అయితే తీసుకెళ్తారు. ఇక అక్కడ ఏంటమ్మా నువ్వు ఎంత నీరసంగా ఉన్నావు, ఏమైంది అని చెప్పేసి లోపల బేబీ కూడా ఉన్నట్లుంది, ఇక ప్రెగ్నెన్సీ లాగున్నావు, జాగ్రత్తగా ఉండాలి కదా, ఏంటి మీ వాళ్ళ అడ్రస్ చెప్పు, ఇంటికి తీసుకెళ్ళి వదిలిపెడతామంటే నాకు ఎవరు లేరు మేడం అని చెప్పేసి ఏడుస్తూ ఉంటే ఇక ఇలాంటి వాళ్ళందరినీ ఇక పక్కనే మాతా శిశు సంరక్షణ కేంద్రంలో అయితే వదిలిపెడుతూ ఉంటారు కదా. ఇక వాళ్ళతో పాటు ఇక గంగను కూడా తీసుకెళ్ళి ఆడ వదిలిపెడతారు. ఇక అక్కడ వాళ్ళకి ఇక టైం పాస్గా ఏదైనా నేర్చుకోవచ్చు, లేకపోతే అక్కడే కొన్ని పనులు అనేవి ఉంటాయి అన్నమాట. ఇక కుట్లు అల్లికలు లాంటివి అల్లుకోవచ్చు. ఇక దీంతో షెల్టర్ ఇచ్చేసరికి ఒక ఫిఫ్టీన్ డేస్ ఎట్లాగైనా అత్తయ్యకి బుద్ధి చెప్పాలి, మధు వచ్చేదాకా నేను ఇంటికి వెళ్ళకూడదు అనుకొని ఇక నేను ఇంటర్ వరకు చదువుకున్నానంటే ఇక నీకు కుట్లు అల్లికల మీద ఇంట్రెస్ట్ ఉంటే ఇది తీసుకో, లేకపోతే కంప్యూటర్ అయినా నేర్చుకోవచ్చు అంటే ఇక నేను కంప్యూటర్ నేర్చుకుంటానని చెప్పేసి ఇక గంగ ఆ దాంట్లో జాయిన్ అయ్యి రోజు వాళ్ళే ఫుడ్ పెడతారు. షెల్టర్ ఇచ్చేసరికి ఇక ఫిఫ్టీన్ డేస్ కోర్స్ నేర్చుకుంటూ అక్కడే ఉంటుంది. ఇక ఇక్కడేమో భర్త కనకాన్ని టార్చర్ చేస్తూ ఉంటాడు, కోడల్ని తీసుకెళ్ళలేవు, తీసుకురాలేదు, ఇప్పుడు పోలీసులకి చెప్తే మామూలుగా ఉండదు, అంటే గుడికి వెళ్ళాము అక్కడి నుంచి వచ్చేటప్పుడు నాకు అసలు కనిపించలేదు, పేడ పోయింది అనుకుంటూ ఇక రోడ్ల రోజులు అనేవి గడుస్తూ వస్తూ ఉంటాయి. ఇక రోజు మామగారు అడుగుతున్న కనకం అయితే నిజం చెప్పదనమాట. ఇక మధు ఒక రోజు ఫోన్ చేసి గంగతో మాట్లాడాలి, రోజు ఏదో ఒక సాకు చెప్తున్నావు అని చెప్పి శివకి డౌట్ వస్తూ ఉంటుంది మధుకి. ఇక వెంటనే శివకి కాల్ చేసి అరే ఒకసారి మా ఇంటికి వెళ్ళి చూసిరా, గంగ నాతో మాట్లాడి చాలా రోజులు అయిందంటే ఇక శివ ఇంటికి వెళ్తే గంగ కనిపించదు అనమాట. ఇక నా కనకం కూడా సేమ్ స్టోరీ చెప్పేస్తూ ఉంటుంది. ఇక కంగారుగా మధుతో ఫోన్ చేసి గంగ లేదురా ఇంట్లో, మీ అమ్మ ఇలా వెళ్ళిపోయిందని చెప్తుందంటే ఇక వెంటనే క్యాంప్ నుంచి అయితే వచ్చేసి కనకాన్ని నిలదీసి అయితే అడుగుతూ ఉంటాడు, నా గంగ ఎక్కడ, ఎందుకమ్మా గంగని ఏం చేసావు ఏంటి అనేసి, ఎందుకు ఇలా టార్చర్ పెట్టావు, అసలు నువ్వు ఎంత టార్చర్ పెట్టినా గంగ ఏనాడు నాతో చెప్పలేదు తెలుసా, పోనీలే అత్తయ్య మారుతారు, మా అమ్మ అయితే నన్ను నా మీద కోప్పడదా అంటూ ఉండేది, నాకు గంగ కావాలి అని చెప్పేసి ఇక ఆ రోజు నుంచి ఫుల్గా తాగేస్తూ ఇక ఏడుస్తూ ఇక డ్యూటీకి కూడా వెళ్ళకుండా అలా అయితే ఉంటాడు. ఇక చుట్టుపక్కల అన్ని ఊర్లు అయితే వెతుకుతూ ఉంటాడు. ఇక పోలీసులకి కంప్లైంట్ చేద్దామంటే ముందుగా వాళ్ళ అమ్మని తీసుకెళ్లి జైల్లో పెడతారని చెప్పేసి ఎలాగైనా ఆచూకీ తెలుసుకొని ఇంటికి తీసుకొద్దామన్న లెక్కలో కంప్లైంట్ అయితే ఇవ్వడు. ఇక గంగ కోసం వెతుకుతూ వెతుకుతూ ఉంటారనమాట. ఇక పదిహేను ఇరవై రోజుల తర్వాత మధు క్యాంప్ నుండి వచ్చి నా కోసం వెతుకుతూ ఉంటాడు, ఏడుస్తూ ఉంటాడు, తనకు చెప్పాలి అని చెప్పేసి ఇక అక్కడే ఆ కేంద్రంలోనే ఏదో కాల్స్ ఉంటే ఏవో ఒకటి ఇక అక్కడి నుంచి తన నంబర్కి కాల్ చేసి అత్తయ్య నన్ను ఇలా చేశారని ఏడుస్తూ చెప్తే ఇక కంగారు కంగారుగా మధు అక్కడికి వెళ్ళేసి గంగా గంగా అని తన్ని పట్టుకొని ఏడుస్తూ సారీ అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు అనమాట. ఇక దాంతో రా వెళదాం అంటే నేను రానంటే రాననేసి అంటూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళి కనకానికి బుద్ధి చెప్పడానికి ఇక మధు బట్టలన్నీ సర్దుకుంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా కనకం చూసి ఏంట్రా బట్టలు సర్దుకుంటున్నావు అంటే వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అంటాడు అనమాట. నా గంగ ఎక్కడుందో నేను అక్కడికి వెళ్ళిపోతాను, ఇక్కడ ఉండను అంటే ఉండను అని అంటే ఏరా ఎందుకనంటే నువ్వే ఇలా చేసింది, అది ఇంటికి రానంటుంది అని చెప్పేసి అంటే ఇంతలో మధు వాళ్ళ నాన్న వచ్చి నువ్వెందుకు రా వెళ్ళడం, అసలు నువ్వు వెళ్ళడం కరెక్ట్ కాదు, దీన్నే బయటకు గెంటేద్దాము, అసలు ఇదే మనకు మన ఇంట్లో అనవసరంగా ఉందని చెప్పేసి ఇక కనకాన్ని గంగతో పాటు ఇంట్లోకి వస్తే రా గంగని తీసుకుని, లేకపోతే నువ్వు కూడా వెళ్ళిపో అని చెప్పేసి ఇక కనకాన్ని కూడా బయటికి నెట్టేస్తే ఇక గంగని వెతుక్కుంటూ ఇక కనకం వచ్చి నన్ను క్షమించమ్మా రా ఇంటికి వెళ్దాము అని చెప్పేసి అంటే రానత్తయ్య అనేసి అంటూ ఉంటుంది. నా మీద కోపం పోలేదమ్మా, నేను మారిపోయాను, నిన్ను ఇంకెప్పుడు కష్టపెట్టను తల్లి, క్షమించు అని చెప్పేసి అంటే అత్తయ్య అని చెప్పేసి కన్నీళ్ళు పెట్టుకుంటూ మిమ్మల్ని ఎప్పుడు ఒక అత్తలా అత్తగారిలా చూడలేదు అత్తయ్య, చిన్నతనంలోనే మా అమ్మ నాకు దూరం అయింది, ఇక మీలోనే మా అమ్మని చూసుకుంటూ ఉన్నాను, మీరు ఎన్ని మాటలు అన్నా కానీ మీలో ఎప్పటికైనా మార్పు వస్తుంది అనుకున్నాను, కానీ ఇలా నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు నన్ను అలాంటి పరిస్థితుల్లో వదిలేసి వస్తారా అని చెప్పేసి అంటే చచ్చిన పావుని ఇంకా ఎందుకే చంపుతావు అని చెప్పేసి అంటూ ఉంటే నాకు మధు అంటే ప్రాణం అత్తయ్య, నేను చదువుకొని మంచి ఉద్యోగం సంపాదించి మీకు ఎంత కట్నం కావాలో ఎన్ని డబ్బులు కావాలో అన్నీ సంపాదించి మీకే ఇస్తాను అని చెప్తూ ఉంటే ఇక కనకానికి ఏడుపు వచ్చేసి నన్ను క్షమించు తల్లి అని చెప్పేసి రా అని చెప్పేసి ఇక బ్రతిమలాడి ఇంటికైతే తీసుకెళ్తుంది. ఇక మావయ్య అంటూ ఇక గంగ ఏడుస్తూ ఉంటే ఇక ఎందుకురా ఇలా చేసావు, ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళావు ఎందుకని అంటే ఇక అత్తయ్యలో మార్పు రావాలని చెప్పేసి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక శివ గౌరికి గంగ కనిపించట్లేదన్న ఆ విషయం చెప్పడనమాట. ఇంకెందుకంటే ఇక కంగారు పడుతుందని చెప్పేసి ఇక తర్వాత మధు కాల్ చేసి గంగ వచ్చేసింది ఇంటికి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక మధు దగ్గరికి వెళ్ళి గంగ సారీ అని చెప్పేసి అంటుంది. ఇక పర్లేదని చెప్పేసి వాళ్ళు హ్యాపీగా అయితే ఉంటారు.